శుభోదయం, అందరికీ నమస్కారం. ఈరోజు అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం. గత నెల సెప్టెంబర్ 5వ తేదీని మన భారతదేశంలో ఉపాధ్యాయ దినోత్సవంగా పాటించాం. అది మాజీ రాష్ట్రపతి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా మనము మన దేశంలో, మన స్వదేశంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకున్నాం. అయితే ఈరోజు అక్టోబర్ 5వ తేదీ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ ఆనవాయితీ 1994 నుండి ప్రారంభమైంది. అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం లేదా ప్రపంచ ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకుంటున్నాం అక్టోబర్ 5. ఎందుకు ఈ ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకోవాలని నిర్ణయం జరిగింది? యునెస్కో అంటే అంతర్జాతీయ వైద్య విజ్ఞాన సాంస్కృతిక సదస్సు, యునెస్కో వాళ్ళు 1966 సెప్టెంబర్ 21వ తేదీన 15 రోజుల పాటు ఒక అంతర్జాతీయ సదస్సును ఏర్పాటు చేశారు ప్యారిస్లో. ఆ సదస్సులో ప్రపంచములో ఉన్నటువంటి అన్ని రంగాలలో ఉన్నటువంటి మేధావులను పిలిచారు. అలాగే ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనూ అంతర్జాతీయ శ్రామిక సంఘ సభ్యులను ఆహ్వానించారు. అంటే ప్రపంచానికి సంబంధించినటువంటి ఏ ఏ సమితులు ఉన్నాయో వారందరినీ ఆహ్వానించి 15 రోజులు ఒక ప్రత్యేకమైన సదస్సును నిర్వహించడం జరిగింది. ఆ సదస్సులో మేధావులందరూ చర్చించి సంఘములో ఉపాధ్యాయుల యొక్క గౌరవాన్ని, స్థానాన్ని మనం ఇంకా పెంచాలని, ఉపాధ్యాయ వృత్తి అనేది చాలా పరమ పవిత్రమైన వృత్తి కాబట్టి ఇంకా ఇంకా వీరిని గౌరవించే బాధ్యత మన సంఘానికి ఉంది, మన ప్రపంచానికి ఉంది. కాబట్టి వారి యొక్క ఉన్నతి కోసం, వారి యొక్క గౌరవం కోసం, వారి యొక్క సౌలభ్యం కోసం ఉపాధ్యాయ దినోత్సవాన్ని విద్యార్థులందరూ కలిసి, చూడండి, విద్యార్థులు లేకుండా కాదు, విద్యార్థులందరూ ఒక్కటై ఒక చోట చేరి తమ గురువులను సత్కరించి గౌరవించి వారి స్థానాన్ని మరింత పెంచే ప్రయత్నమే ఈ అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం యొక్క ధ్యేయం. అంతే కదా. గురువును మించిన దైవం లేదన్నది మన భారతదేశం, మన వైదిక ధర్మం. గురువును బ్రహ్మతో, విష్ణువుతో, మహేశ్వరునితో పోల్చింది. వారు ముగ్గురు కాక ఇంకా ఏదైనా పరబ్రహ్మ స్వరూపం ఉంటే అది కూడా గురువే అని చెప్పింది. కాబట్టి గురువును గౌరవిద్దాం. గురుస్థానాన్ని ఎప్పుడూ కూడా తగ్గించే ప్రయత్నం చేయకూడదు. గత కొన్ని సంవత్సరాలలో సినిమా ఇండస్ట్రీలో ఉపాధ్యాయులను తక్కువ చేసి, విద్యార్థుల ముందు గేలి చేసి, అవమానపరిచి కించపరచడం జరిగింది సినిమా నిర్మాతలు, దర్శకులు. వారు గతంలో చేసిన తప్పిదానికి వారు ఏమి నష్టపోయింటారో, వారు దివాలా ఎత్తి ఎక్కడ అడుక్కు తినే పరిస్థితుల్లో ఉంటారో తెలియదు. కానీ నాకు ఇకపై అలాంటి ప్రయత్నాన్ని సినిమా వాళ్ళు చేయకూడని, చేస్తే వాళ్లకు పుట్టగతులు ఉండవని నేను ఒక రకంగా పరోక్షంగా తెలియజేస్తూ, హెచ్చరిస్తూ మన గురువులను గౌరవిద్దాం. శుభం భూయాత్. మరొక్కసారి అంతర్జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, అందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శుభాకాంక్షలు తెలియచేస్తూ ఈ వీడియోను పూర్తి చేస్తున్నాను. శుభం భూయాత్.